మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రంలో పదో తరగతి విద్యార్థుల ప్రతిభ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం మెదక్ జిల్లా నర్సాపూర్ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సాపూర్ M L A Chilumula Madan Reddy, municipal chairman Murali Yadav, T R S నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. చిన్నారులు సాంస్కృతిక నృత్య కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
ఎన్ సాహితి, జెడ్పీహెచ్ఎస్ గుడివాడ. విద్యార్థులందరూ ఒకేసారి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. రామాయంపేట అధ్యక్ష కార్యదర్శులు భాగస్వామ్యం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి.
మరి చాలా మరి ఇవాళ మరి ఒక గౌరవం ఉన్నది. ఆ గౌరవం దేనికి కూడా రాదనేది కూడా మీతో మనవి చేస్తున్నా. ఇవాళ చాలా సంతోషం. మరి తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కూడా మరి నేను చాలా వరకు కూడా చూస్తుంటే మరి అప్పటి ప్రభుత్వం ఎంతో స్ట్రిక్ట్గా మరి ఉద్యమం నడవకుండా చూసినప్పుడు మరి ఉపాధ్యాయ సోదరులే మరి ప్రతి ఒక్కరు కూడా సహకరించి వాళ్ళ స్కూల్ పిల్లలు నిడిచి మా ఎంబడి నడిపించి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించేటందుకు ఉపాధ్యాయులు ఎంతైతే కష్టపడ్డారో ఇలా మరవలేదనేది కూడా మీకు మనవి చేస్తున్నా. చాలా సంతోషం తెచ్చుకున్నాము. మరి ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకునే విద్యార్థులు ఎవరే కానీ బీదవాళ్ళు కనుక మరి మీరందరూ కూడా కొంత సమయాన్ని కూడా వెచ్చించి మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఒక శ్రద్ధతోటి మరి మన ఉపాధ్యాయ వృత్తిని చేసినట్టయితే మన తెలంగాణ రాష్ట్రం కూడా యావత్ భారతదేశంలో కానీ ప్రపంచంలో కూడా ప్రఖ్యాతి చెందేటట్టు మన విద్యార్థులను తయారు చేసుకున్నారనేది కూడా మీకు మనవి చేస్తున్నా. చాలా సంతోషం. ఇవాళ మనం అందరం కూడా ప్రోత్సాహక ఎవరైతే ఫస్ట్ క్లాస్లో పాస్ అయినరో వాళ్ళందరికీ కూడా ఏ స్కూల్లో అయితే మనం మెరిట్గా వచ్చిండ్రో వాళ్ళందరినీ కూడా ఇవాళ పిఆర్టీయు మరి టీచర్స్ యూనియన్ మరి నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్కరిని కూడా ఈ నిర్వాహకులకు అందరినీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా. చాలా సంతోషం. ఇవాళ మనం అందరం కూడా మరి ఎట్లయితే తెలంగాణ రాష్ట్రాన్ని తయారు చేసుకున్నామో మరి బంగారు తెలంగాణ వచ్చే వరకు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోయేందుకు మేమందరం కూడా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మీరందరూ కూడా మరి ఉపాధ్యాయ సోదరులందరూ కూడా మన విద్యార్థులను మరి యావత్ భారతదేశంలో కూడా ఒక ప్రతిభావంతులను చేసేందుకు ఒక తెలంగాణ రాష్ట్రం అంటేనే ఇవాళ మన విద్యార్థులు ఒక చురుకైన విద్యార్థులుగా, ఒక ఉత్తీర్ణులైన విద్యార్థులుగా మీరు వారికి వరప్రసాదంగా నిలబడాలనేది కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను.